Hi అండి, sreenivasam నుంచి నేను పార్థని. ఈ sreenivasam వదిలి మా బాబు దగ్గరికి వెళ్ళామండి కొంపల్లి. త్రీ మంత్స్ అవుతుంది. ప్రతి నెల రెండు రోజులు వచ్చి ఇల్లు క్లీన్ చేసుకొని వెళ్తున్నాం. అలాగే వచ్చి త్రీ డేస్ అయింది ఈ శ్రీనివాసంకి వచ్చి. పూజ అయిన తర్వాత వంట అయితే ప్రారంభించుకున్నాను. గ్రీన్ పీస్ అంటే పచ్చి బఠానీ చక్కగా ఒలిచేసి కర్రీలా చేసుకొని అన్నం పడేసుకున్నాను. అలాగే రసం అంటే వస్తూ వస్తూ అక్కడ నుంచి అన్ని కొన్ని కొన్ని సామాన్ తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రతి నెల రెండు రోజులు వచ్చి ఇక్కడ ఉండి క్లీన్ చేసుకొని వెళ్తున్నాను కదా త్రీ మంత్స్ నుంచి. అందువలన ఇంటి చుట్టుపక్కల గార్డెన్ క్లీన్ చేసుకొని వెళ్ళడం అయితే అలవాటు అయిపోయింది. అయితే సర్వెంట్ మేడు మేము వచ్చిన దగ్గర నుంచి రాలేదు, దానికి ఒంట్లో బాగాలేదనేసి బాగా జలుబు చేసి ఫీవర్ అందని ఇంకా నేనే ఈ ఫోర్ డేస్ నా ఇల్లంతా నేను క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. ఆగస్టు ఫస్ట్కి వెళ్ళామండి. అప్పటి నుంచి ప్రతి నెల రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఉండి ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని వెళ్తున్నాను. ఇల్లు వదిలి వెళ్ళాలంటే బాధగానే అనిపిస్తుంది, కానీ ఇద్దరము ఒక్క ఒక్కళ్ళమే ఉండడం వలన ఏ అవసరం రాత్రి వచ్చినా కూడా కష్టం అనేసి మా బాబు దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. వంట అంతా ఫినిష్ చేసుకునే లోపల మా వారైతే గార్డెన్లో చక్కగా క్లీన్ చేయడం అయితే మొదలుపెట్టారు. ఎందుకంటే మొక్కలన్నీ పెరిగిపోయి ఆకులన్నీ రాలి మేము వచ్చేసరికి గందరగోళంగా ఉంటుంది. అక్కడ ఉన్న మూడు రోజులు చక్కగా ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని వెళ్ళడం అలవాటైపోయింది. లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. అది పక్కన పెట్టేసి ఇంకా మా వారు ఏం క్లీన్ చేస్తున్నారా అని ఆయన వెనకాలైతే తిరిగాను నేను. తమలపాకు బకెట్లో వేసాం, ఆ బకెట్ అంతా విరిగిపోయిందండి. దానికి మళ్ళీ ఇంకొక కొత్త బకెట్లోకి తీసి ఆ మొక్కలన్నీ వేసి దాని చుట్టుపక్కలంతా క్లీన్ చేసి పాపం అందులోంచి చెత్త అంతా ఏరి ఆ మట్టి అంతా మంచి మట్టి అంతా తక్కువ ఉన్న మొక్కల కుండీల్లోకి వేయడం మొదలుపెట్టారు. అలా ఖాళీగా కూర్చోరు, ఎందుకంటే బాబు ఇంట్లో ఖాళీగా కూర్చొని తనకి తోచదు. అందుకే ఎప్పుడైతే మా ఇంటికి వెళ్తామా మా ఇంటికి వస్తామా అని ఎదురు చూస్తారు. ఎందుకంటే ఇలా తిరుగుతూ ఏదో ఒక పని చేసుకోవడం ఆయనకు అలవాటైపోయింది. ఎంతైనా ఓన్ హౌస్ ఓన్ హౌసే కదండి, సొంత ఇంట్లో ఉన్నంత ఆ ఇది రాదుగా. సర్వెంట్ మేడ్కి మా ఇంటి తాళం అయితే అప్పచెప్పాం. వారానికి ఒకరోజు లోపల బయట కూడా క్లీన్ చేస్తుంది. ఇంకా చుట్టూ గ్రౌండ్ అంతా తుడుచుకొని వస్తున్నారు మొత్తం అంతా. అలా ఏదో ఒక పనే చేస్తూనే ఉంటారు. నేనని కాదండి, ఆఖరికి చక్కగా ముగ్గు వేయడం కూడా చక్కగా వేస్తారు. అలా పనిచేస్తూ ఉంటే మన ఆరోగ్యం మన చేతిలో అంటారు. అదే అంతే అండి. ఆరోగ్యంగా ఉండాలంటే మన పని మనం చేసుకోవడం తప్పదు. ఇంకా మొత్తం అంతా తుడిచేసి ఒక పోగు పెట్టారు నన్ను తుడవమని, అవంతా చెత్త అంతా ఎత్తి మొక్కల్లో పోయమని. అదంతా తర్వాత చక్కగా మొక్కలు సర్దారు కదా, వాటన్నిటికీ నీళ్లు పెట్టారన్నమాట ట్యూబుతో.
ఇప్పుడు నా పని మొదలైంది. ఆయన చేశారు సగం, మిగిలిందంతా నేను అదంతా చెత్త అంతా తుడిచి డస్ట్బిన్లోకి వేసి క్లీన్ చేయడం నా వంతు. ఇద్దరం కలిపి మొత్తం ఇల్లంతా, గ్రౌండ్ అంతా, ముందు వెనక సందులు అన్నీ క్లీన్ చేసుకుంటూ వచ్చాం. ఈ వయసులో ఇలాంటివి చేయడం అంటే కొంచెం అలసటే. అందులో నాకు కొంచెం మోకాళ్ళ పెయిన్లు కూడా మొదలయ్యాయండి. ఒంగోని లేచి ఒంగోని లేచి. ఆ అమ్మాయి సర్వెంట్ మేడ్ ఉంటే చాలా మటుకు తనే చేస్తుంది, కానీ వన్ వీక్ నుంచి హెల్త్ బాగాలేదని నేను వెళ్ళినా కూడా రాలేకపోయింది. అందుకే ఇంక తప్పదు, వాళ్ళ మీద కాదు కదా మన ఇల్లు మనం క్లీన్ చేసుకోవాలి అని మొత్తం అంతా క్లీన్ చేసుకోవడమే అయింది. కనకాంబరాలు అన్నీ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ మనం వాడని మెడిసిన్ అంటే విటమిన్ మాత్రలు అవన్నీ నేలలో వేసి వెళ్ళిపోయానండి వెళ్ళేటప్పుడు. దాంతో ఏంటంటే పువ్వులు చక్కగా పూస్తున్నాయి. పూసే మొక్కలని తెంపడం ఇష్టం లేక కర్రలు పెట్టి మెల్లిగా వాలకుండా, అలాగే గులాబీ పూలని ఈ కనకాంబరాలు చక్కగా పూస్తున్నాయండి. వచ్చినప్పుడల్లా అన్నీ కోసుకొని డబ్బాలో మా దేవుడికి పూజ చేసుకోవడానికి తీసుకెళ్తున్నాను తమలపాకులు అవన్నీ. నాకు కొంచెం యూరిక్ యాసిడ్ సమస్య ఉంది కదా, అందుకు తమలపాకులు తీసుకొని రోజు ఒక తమలపాకు అయితే నవ్వులుతానమాట. ఇంటి కింద ఎంత చేసినా తక్కువేనండి, చేసే కొద్దీ పనే ఉంటుంది. సొంత ఇంట్లో ఉంటే ఆ దారి వేరు, ఏదో ఒక పని చేసుకుంటూ వెళ్తాం. కానీ కొన్ని కారణాల వల్ల సొంత ఇల్లు వదిలేసి బాబు దగ్గర వెళ్ళవలసి వచ్చింది. నాకు కావాల్సిన సామాన్ అయితే పట్టుకెళ్ళాం, కానీ చాలా మటుకు ఇక్కడే ఉంచాం. ఎందుకంటే నెలలో రెండు మూడు సార్లు వస్తున్నాను కాబట్టి వండుకోవడానికి గిన్నెలు సామాను అన్నీ ఉంచుకున్నాను. అయితే మంచాలు పట్టుకెళ్ళవలసి వచ్చింది. ఈ టైంలో ఇప్పుడు మంచాలు కొనుక్కుందాం అనుకుంటున్నాం, కానీ కుదరలేదు. ఇనప మంచాల మీద ఇద్దరం పెద్దవాళ్ళం అయిపోయాం, పడుకోలేక సింగిల్ కాట్ మంచాలు చూద్దాం అనుకున్నాం, కానీ ఈ ట్రిప్పులో అవ్వలేదు. నెక్స్ట్ ట్రిప్ చూసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసి శుభ్రంగా అంతా చుట్టుపక్కలన్నీ కడిగేసి క్లీన్ చేసి ఎక్కడిదక్కడ చక్కగా నీట్గా అయితే అయింది. కిటికీలకి తలుపులకి ఉన్న చెత్త చెదారం బూజు అన్నీ దులిపోయానండి శుభ్రంగా. ఒళ్ళంతా నొప్పులు చేసేస్తుంది. కానీ సొంత ఇంటికి చేసుకుంటే ఆ సంతోషమే వేరు. మనం పని మనం చేసుకోవడంలో ఉన్నంత సంతృప్తి వేరే వాళ్ళు చేస్తే రాదు కదా. పిల్లల చదువుల వలన అక్కడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది కొంపల్లే. లేకపోతే చక్కగా ఇక్కడే ఉందుము. మనోడు టెన్త్ క్లాస్ అవ్వడం, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్తో బెంగళూరు నుంచి రావడం, ఇవన్నీ ఒక కారణమైతే కొన్ని ఇంకొన్ని కారణాల వల్ల సొంతిల్లు వదిలి వెళ్ళవలసి వచ్చింది నేను మా వారు. కానీ ఒక తృప్తి ఏంటంటే ప్రతి నెల రెండు మూడు రోజులు ఇక్కడ ఉండి చక్కగా మొక్కలకి ఇంటికి సంరక్షణ చేసుకొని మాకు కావాల్సింది సింపుల్గా వండుకొని తిని మళ్ళీ ఇంటి నుంచి బోల్డ్ పట్టుకెళ్తాను ఇక్కడ నుంచి పువ్వులు ఆకులు.
తర్వాత పళ్ళు, పిల్లలకి స్వీట్స్, ఈ చుట్టుపక్కల ఏం దొరుకుతాయో కూరలు అన్నీ పట్టుకొని మళ్ళీ వెళ్తాను. మా అబ్బాయి అంటాడు, నువ్వు వెళ్ళినప్పుడు సింగిల్గా వెళ్తావు, వస్తున్నప్పుడు ఇన్ని పట్టుకొస్తావు అనేసి. అంతే కదా, పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏవేవో తీసుకెళ్ళాలని ఆలోచనలు వస్తాయి. మా ఏరియాలో చక్కగా రోడ్డు పక్కన పళ్ళు కూరలు చక్కగా దొరుకుతాయండి. అవన్నీ పట్టుకొని వెళ్తాను. అలాగే వనస్థలిపురంలో స్వీట్ షాప్ ఒకటి ఫేమస్ మాకు, అందులో తప్ప మరి ఎక్కడ నచ్చదు మా వారికి. దాంతో అక్కడికి వెళ్ళి ఎంత లేదన్నా రెండు వేలు మూడు వేల సరుకు అయితే అవుతుంది. అంటే పదిహేను రోజులు నెల రోజులకు ఒక్కసారి అలా స్వీట్ పట్టుకెళ్ళడం అలవాటు అయిపోయింది పిల్లలకి. మొత్తానికైతే ఇంటి చుట్టూ అంతా క్లీన్ చేసుకొని ఎక్కడ ఏది లేకుండా క్లీన్ చేశాను. అలాగే మరి ఇంట్లో కూడా తుడవలసి వచ్చిందండి. మరి సర్వెంట్ మేడ్ రాలేదు, డూప్లెక్స్ కదా, పైన కింద తుడిచేసరికి నడుములు నటక్కుమనిపోయాయి. చక్కగా అదంతా ఆకులన్నీ కూడా మళ్ళీ గుత్తగా ఆ మొక్కల వేర్లలోనే వేసాం. ఎందుకంటే అది తడిసి చక్కగా ఎరువు కింద అవుతుంది కదా అనేసి. పువ్వులైతే చక్కగా పూస్తాయి. ఇంక అక్కడ క్లీన్ చేసిన తర్వాత మొత్తం ఇంట్లోకి వచ్చానండి. ఇంట్లోకి వచ్చి శుభ్రంగా మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా మొక్కలు క్లీన్ చేస్తే గ్రా గార్డెను ఆ చెత్త అంతా మన మీదే ఉంటుంది. అలాగా ఆ రోజు రెండు మూడు స్నానాలు అయితే అయ్యే ఉండలేం కదా, మట్టి ఒంటి మీద పడి గిజగిజలాడుతూ ఉంటుంది. పైన రూములు కింద రూములు అన్నీ తుడిచేసరికి సామాన్లు లేవు, కానీ దేని దానికి దాందే, ఎంత పని అయితే అంత పని ఉంటుంది కదండి. ఇల్లు అంతా క్లీన్ చేయడం అంటే మాటలు కాదు. మెల్లిగా ఈసారి అయితే ఒక టీవీ అయితే తెచ్చుకున్నాం, ఫోన్ ద్వారానే టీవీ పెట్టుకొని చూడ్డానికి మాట. నిమ్మకాయ కాపు అయితే తగ్గిద్ది, చిన్న చిన్న పిందెలైతే ఉన్నాయి. ఇంకా మామిడి పూత నేనున్నానంటూ మొదలైంది. ఇంకా ఆ మామిడి పూతని ఆ మామిడికాయని రక్షించుకోవడం నాకు ఒక పెద్ద బ్రహ్మ ప్రళయం.
అల్మార్లో ఉన్న చెత్త అంతా తీసి బట్టలన్నీ సర్దుకొని, ఎందుకంటే తలుపులు వేసి వెళ్ళిపోతున్నాం కదా, కొంచెం తడివాసన ఉంటుంది లోపలంతా, కిటికీలు తీసి లేదు కాబట్టి అన్నీ కొన్ని బట్టలు అయితే ఉంచానండి రోజు కట్టుకోవడానికి ఇక్కడ ఉండ. అవన్నీ వచ్చిన వెంటనే మళ్ళీ మిషన్లో వేసి శుభ్రంగా తడిపి ఆరేసి ఆరేసుకోవాల్సి వస్తుంది. ఇంకా చాలా మటుకు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఆరేసిన బట్టలన్నీ తీసి మొత్తం అన్నీ కూడా మడతలు పెట్టుకొని పైన గాడ్రేజ్ బీరువాలో పెట్టుకొని తాళం వేసుకొని, ఎందుకంటే కబోర్డ్స్లో పెడితే కొంచెం స్మెల్ వస్తుంది అనేసి అన్నీ క్లీన్ చేసాను. చూసారా, అన్నీ మొత్తం అంతా కడిగి పొద్దుటే నీళ్ళతో అన్నీ కడిగి పెట్టారు.
బొప్పాసికాయలు అయితే మేము వచ్చినప్పుడల్లా ఒక ఆరేడు కాయలు పట్టుకెళ్తున్నాం పళ్ళు. ఇంటి చుట్టూ మొత్తం క్లీన్ చేసాం. ఈ పైప్ ఎందుకంటే డ్రైనేజీలు క్లీన్ చేయడానికని ఉంచుకున్నాం. అంత చుట్టూ శుభ్రంగా కడిగి నీళ్ళతో క్లీన్ అయితే చేసాం. ఇంకా రెండు రోజులు ఉందాము అనుకున్నాం, కానీ మా పెద్ద మనవడు టెన్త్ క్లాసు, వాడికి సోమవారం నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. అందుకు ఇంకా నేను శనివారం నాడు పొద్దుట పని అంతా చేసుకొని అంతా మొత్తం అంతా టిఫిన్ మా వారు బయట నుంచి తీసుకొచ్చారు. ఇంకా తినేసి అన్నీ ఎక్కడిదక్కడ స్టవ్లు కట్టేసి రెగ్యులేటర్లుగా ఆఫ్ చేసి సామాన్లు అన్నీ తోమి బోర్లించుకొని అప్పుడు మా సర్వెంట్ మేడ్ అయితే వచ్చింది. కానీ ఇంకా పని అంతా అయిపోయింది అనేసి ఇంకా విడిపోమన్నాను. ఆ బ్లౌజులన్నీ ఆరేసినవన్నీ మడతలు పెట్టి బీరువాల్లో పెట్టి ఇగో క్లీన్ ఇలా చేశానండి. మొత్తం అంతా వంటిల్లంతా క్లీన్ చేసి రెగ్యులేటర్స్ ఆపి సామాన్లన్నీ సర్దుకొని ఎక్కడిదక్కడ కట్ చేసి ఇంకా మేము కారు ఎక్కి అయితే మేము మా అబ్బాయి దగ్గరికి బయలుదేరి వెళ్ళాం. మళ్ళీ డిసెంబరు టెన్త్తో మా మనవడికి పరీక్షలు అయిపోతే మళ్ళీ లెవెన్త్ ట్వెల్త్ వెళ్ళి ఇల్లంతా మొత్తం ఒకసారి డస్టింగ్ చేయిద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు వదిలి తాళం వేసి వెళ్ళేటప్పుడు మీ ఇద్దరం కొంచెం బాధ అనిపిస్తుంది. ప్రతిసారి ఇల్లు చూసుకోవడం, ఇంట్లో ఉన్నంతసేపు హ్యాపీగా ఉంటుంది, ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు బాధగా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఇద్దరం ఉండలేక పిల్లల్ని వదిలేసి విడిపోవలసి వచ్చింది. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి కామెంట్ ఇవ్వండి. మీ లైకు నాకు చాలా ముఖ్యం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.